సోమేష్ కుమార్ అంత పొడుగు ఇంత పొడుగు అంటాడు. పోయి అయ్యప్ప సొసైటీలో ఉన్న పలంగా రూపాయి రూపాయి జమేసి ఉద్యోగస్తులు 200 గజాలు 400 గజాల కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంటు, మిగతాయి చట్టంలో ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది. వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే. వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు. ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have a certain rules and regulations. Criminal వేస్ట్గా మొత్తం.
నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయినాయి.
తీసుకున్నావా నీ బుక్స్?
నా బుక్స్ అస్సలు అక్కడనే పడిపోయినాయి. అందరి బుక్స్, ఫ్యామిలీ మొత్తం బుక్స్ అక్కనే ఉన్నాయి.
నువ్వు తీసుకోలే అప్పుడు
తీసుకొని లేరా నిన్ను బుక్స్?
ఆహా, మా బ్యాగులు కూడా తీయండి.
బ్యాగును కూడా తీయలేరా?
బుక్స్ తీసుకుంటామంటే గిట్టంగా గ్యాప్ ఇవ్వకుండా మమ్మల్ని పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజేసి మా బుక్స్ అన్ని బయట తీయకుండా, ఇంకోటి మమ్మల్ని కూడా తీసుకొని ఇవ్వకుండా, చిన్న గ్యాప్ కూడా ఇవ్వకుండా మొత్తం కూల్చేసి మా బుక్స్ అన్ని ఇంకో రోడ్ల పాలైన. ఇట్లా బుక్స్లు పడేసి ఆ బుక్స్ తోటి ఏం ఎట్లా.